నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఈ వీడియో పూర్తిగా ఆడవాళ్ళ కోసం అండి. మగవాళ్ళు అయితే మాత్రం వీడియో స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఈ ఆడవాళ్ళకి చెప్తున్నానమ్మా, మీ అన్నలాగా అనుకోండి, మీ తమ్ముళ్ళ అనుకోండి, మీ ఫ్రెండ్లా అనుకోండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక పాము ఒకే టైపు. నా ఉద్దేశంలో ఆడవాళ్ళైనా పాము అయినా ఒకే టైపు. పాము ఆ పరమశివుడు మెల్ల ఉన్నదనుకోండి, చాలామంది దండం పెడతారు, రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవం ఇస్తారు, చాలా చాలా ఇదిగా ఉంటుంది అనమాట లైఫ్. అలా కాకుండా ఆ పాము ఆ శివయ్య మెల్లోంచి దిగేసేసి బయటికి వెళ్ళిందనుకోండి, కొట్టేస్తారు, తొక్కేస్తారు, తవరేస్తారు, ఇవన్నీ చేస్తారు. అలాగనమాట మీ ఆడవాళ్ళు కూడా భర్త ఉన్నంత వరకే మీకు గౌరవం, భర్త ఉన్నంత వరకు చాలా గౌరవిస్తారు, ప్రతి ఒక్కరూ దా నమస్కారం చేస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు, ఒక లెవెల్లో చూస్తారనమాట. అలా కాకుండా మీరు భర్తను వదిలేసేసి ఇంటికాడ ఉన్నారనుకోండి సెపరేట్గానే, మీ అమ్మ లెక్క చేయదు, మీ నాన్న లెక్క చేయడు, మీ అన్నదమ్ములు లెక్క చేయరు, వాళ్ళు లెక్క చేయరు అసలనే. అది వదిలే. అది కాకుండా ఈదులో ఉన్న ప్రతి ఒక్కడు ఒరే ఆ జ్యోతి ఖాళీలాగా పటాయించాలరా, ఇదే ఆలోచన అన్నమాట. ఎందుకంటే మీ భర్త మీదో లేకపోతే ప్రతి ఒక్కడు మీ మీద కొనేస్తాడు, ప్రతి ఒక్కడు కొనేస్తాడు. నిజమేది, ఇందులో అబద్ధాలు ఏం లేదు. ప్రతి ఒక్కడు కన్నేస్తాడు, ప్రతి ఒక్కడు లోకుగా మాట్లాడతాడు. జ్యోతి ఖాళీగా ఉందిరా, లైన్ వేద్దాం పడి ఉంటుందిరా, లేదంటే ఆ జ్యోతి ఆ చెల్లి కూడా ఖాళీగానే ఉంది, దాన్ని కూడా లైన్ వేద్దాం, ఇంత చీప్గా ఆలోచిస్తారనమాట. సార్ రెస్పెక్ట్ ఎవరు, గౌరవం ఎవరు, చాలా లోకుగా అనమాట. మీకు తెలీదు, మీ ముందు మాట్లాడకపోవచ్చు, మీ వెనకాల మాత్రం చాలా వరస్ట్గా మాట్లాడతారనమాట. నేను అనుభవంతో మాట్లాడుతున్నాను, అనుభవం లేకుండా మాట్లాడతలేదు. కాబట్టి కొంత కష్టమైన నష్టమైన భర్త ఉండండి, భర్త అంటే జీవించండి, అదే మంచి లైఫ్. భర్త ఉంటే మీకు హాయిగా ఉంటుంది అనమాట. లేదంటే లేదు శుభ్రంగా ఇక్కడికి అనవసరం రా బాబు అనుకుంటే ఏ కోబట్టి వెళ్ళిపోవడమే, ఇంకే కూడా ఉండదు. లేదా హైదరాబాద్ పనులకు వెళ్ళిపోవాలి. అంతేకాకుండా మీరు సెపరేట్గా ఉందాం, లేదా అమ్మ బాబు ఇంటికి ఉండమంటే తమ్ముళ్ళు కూడా వాళ్ళు కూడా రెస్పెక్ట్ అనమాట, మీ కొంపలో కూడా మీకు రెస్పెక్ట్ అవ్వరు. కాబట్టి చెప్తున్నాను కదా, శివమెల్లో పాము ఉంటేనే ఆ పాము గౌరవం రెస్పెక్ట్ అని, అలాగే మీరు భర్త ఉంటేనే మీకు గౌరవం రెస్పెక్ట్ అని. కాబట్టి నేను చెప్పింది నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. వీడియో ఇంతేనమాట. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని.